హాయ్ అండి అందరికీ, welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది సండే స్పెషల్ వ్లాగ్ అనమాట. కాకపోతే ఇది లాస్ట్ సండే వీడియో, ఎందుకంటే ఆ రోజు మా అమ్మ వాళ్ళు, మా అన్న, వదిన అందరూ వచ్చారు. ఆ రోజు వీడియో చేశాను, కానీ నాకు పోస్ట్ చేయడానికి వీక్లో కుదరలేదు. సర్లే నెక్స్ట్ సండే పోస్ట్ చేద్దామని చెప్పి ఇంకా అలాగే ఆపేసాను అనమాట. అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను వీడియోని. ఫస్ట్ అందరూ ఉన్నాం కదా, చికెన్ బిర్యానీ చేసుకొని కాస్త చికెన్ కర్రీ కూడా చేసుకొని, అలాగే పిల్లలకి లెగ్ పీసులు కూడా తీసుకొచ్చారనమాట. లెగ్ పీస్ చేద్దామని చెప్పేసి ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఇక్కడ బిర్యానీ కోసం రెడీ చేసుకుంటున్నాను. దానికి వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకో బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త నిమ్మకాయ, తర్వాత కొద్దిగా ఆయిల్ అవి కూడా అన్నీ వేసి వాటితో పాటు కాస్త పుదీనా కూడా వేసుకొని, అలాగే బిర్యానీ మసాలా పౌడర్ కూడా కొంచెం వేసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అన్నీ వేసి బాగా మిక్స్ చేశాక ఒక అరగంట పాటు పక్కన ఉంచేసాను. అది నానేలోపు ఇక్కడ చికెన్ కర్రీ చేసుకుందామనేసి చికెన్కి పెట్టేస్తున్నాము. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేశాను. ఇంక అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని చికెన్ ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని కూడా అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి చికెన్లో నుంచి రిలీజ్ అయ్యే వాటర్ అది అంతా బాగా ఉడికే వరకు క్యాప్ పెట్టేసి ఉంచేసాను అనమాట. ఇంకా ఆ లోపు మసాలా ప్రిపేర్ చేసుకుందామని చెప్పి ఇంకా అది బాగా మిక్స్ చేశాక మూత పెట్టేసుకొని మసాలాకి రెడీ చేసుకుంటున్నాను. మేమైతే మసాలా ఏమేమి వేస్తాము ఇందులోకి అంటే ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి వేస్తామన్నమాట. ఇంకా దాంతోపాటు ఉప్పు, కారం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాము.
ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసుకొని.
ఇంకా కర్రీ ఒకవైపు అవుతుంది, ఇంకా ఆలోపు ఇటువైపు బిర్యానీ కూడా చేసుకుందామని చెప్పి బిర్యానీకి వాటర్ మరుగుతున్నాయన్నమాట. ఇంకా మరుగుతున్న వాటర్లోకి ఇక్కడ రైస్ కూడా వేసేసుకొని ఆ రైస్ ఉడికేలోపు అటువైపు బిర్యానీకి బిర్యానీ మిక్స్ కూడా ఇంకా నా నానబెట్టేసాం కదా, అది అయిపోయింది, అరగంట అయింది కదా అనేసి ఇంకా అది కూడా రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా ఎక్కడెక్కడ అవుతున్నాయి వంటలు. సో ఇంకా నెక్స్ట్ లెగ్ పీస్కి వచ్చేసి ఇది ఈవినింగ్ చేద్దాము పిల్లలకి, ఫోర్కి అలా చేసి పెడదామని చెప్పి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పి కలిపి పెడుతున్నాను. సో ఇంకా సేమ్ బిర్యానీలోకి అయితే ఏమేమి వేసామో అవన్నీ కూడా లెగ్ పీస్లోకి వేసి అవంతా కూడా అనేసి రాతి రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా దాంట్లోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా వేసుకొని కాస్త కసూరి మేతి కూడా వేసుకొని అన్నింటితో పాటు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటేనే రైస్ అనేది ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా పలుకులుగా వస్తుందన్నమాట. సో ఇంకా అవన్నీ వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యి, అంటే రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కూడా మనం ఉంచాలి.
రైస్ బిర్యానీ మిక్స్ రెండు కూడా ప్యారలల్గా ఉంచాము కాబట్టి ఇక్కడ ఇటువైపు రైస్ ఉడికిపోయింది, అటువైపు కర్రీ కూడా ఉడికిపోయింది అనమాట. అది ఉడికాక అంతా ఈ రైస్ అంతా కూడా కర్రీ మీద పరిచేసి దమ్ పెట్టాలి కాబట్టి ఇంకా దాంట్లోకి కొద్దిగా నేను కలర్ రైస్ అయితే ఇది కలర్ వాటర్ అయితే నేను ప్రిఫర్ చేయను కాబట్టి అందులోకి కొద్దిగా పసుపు నీళ్ళు వేసుకున్నాం అనమాట. ఇంకా దాంతోపాటు కొద్దిగా రైస్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది కొద్దిగా పైన అనేది ఒక గ్లాస్ వరకు వేసామన్నమాట. వేసి ఇంకా మూత పెట్టేసి దమ్కి పెట్టాము. దమ్కి పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఒకసారి హోల్స్ పెట్టేసి ఒక రెండు హోల్స్, దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని మరి తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఓపెన్ చేయకుండా ఇంకా దాని మీద కొద్దిగా బరువు కూడా ఉంచామన్నమాట. కర్రీ బౌల్ ఉంచేసాము. ఇంకా లోపు ఇంకా పెరుగు పచ్చడి చేసేసుకుందాము ఆ టెన్ మినిట్స్లో, ఇంకా అది దమ్ పట్టే వరకు అనేసి ఇంకా పెరుగు పచ్చడికి రెడీ చేసేసుకున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు వంటలు. ఇంకా లంచ్ అయ్యాక త్రీ థర్టీ ఫోర్ ఆ టైంలో పిల్లలకి లెగ్ పీసులు చేయిస్తున్నా చేస్తున్నాను. ఇది మార్నింగ్ నేను లెవెన్కి ఆ టైంలో బిర్యానీ చేసే టైంలోనే ఇది కలిపి పెట్టేశాను అనమాట. మిక్స్ అంతా బిర్యానీలోకి ఏమేమైతే వేసానో ఆ మసాలాలన్నీ కూడా ఇందులోకి వేసాను అనమాట. సో ఇంకా అవన్నీ వేసాక ఈ బిర్యానీ మసాలా మిక్స్ ఒకటి ఇందులోకి వేయలేదు నేను, ఇంకా మిగిలినవన్నీ కూడా వేసేసాను. ఇంకా బాగా ముక్కలకి పట్టేసి ఉంటాయి. మార్నింగ్ పెట్టాను కదా, ఇది లెవెన్కి అలా చేశాను, ఇప్పుడు త్రీ థర్టీ ఫోర్ అవుతుంది అనమాట టైము. సో బాగా ముక్కలకి పట్టేసి ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెడతానంటే వద్దు, బయటనే నానుతుంది బాగా అనేసి చెప్పారనమాట. సో ఇంకా చేస్తున్నాను. ఇది తవా ఫ్రై కాబట్టి టైం పడుతుంది అనమాట, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. లెగ్ పీస్ రెడీ అయిపోయింది. ఇంకా బాగా ఉడికిపోయి బాగా కుక్ అయిందనమాట. సో పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. చిన్నుకైతే ఈ మధ్య అలవాటైంది లెగ్ పీస్, అంతకుముందు ఎప్పుడు తినేవాడు కాదు, జస్ట్ వరకు చికెన్ తినేవాడు. కానీ ఈ మధ్య లెగ్
మేమందరం కలిసినప్పుడు ఇలా వంటలు ఏమేమి చేసుకున్నాము అనేది మాత్రమే నేను ఈరోజు వీడియో చేశాను. ఇవి రెసిపీస్ అవన్నీ కూడా మీకు చూపించడానికి మాకు ఇక్కడ క్లియర్గా లేదనమాట. ఒక్కొక్క స్టవ్ మీద ఒక్కొక్కటి చేసుకుంటున్నాం అనమాట. ఒక్కో సైడ్ ఒక్కో వంట చేసుకుంటున్నాము. నెక్స్ట్ టైం వీడియోలో తప్పకుండా రెసిపీస్ కూడా చూపిస్తా, అంటే ఎలా చేస్తున్నాము, ఏమేమి వేసి చేస్తున్నాము అనేది అయితే తప్పకుండా చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి.
ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.